మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. వినుకొండ పర్యటనకు బయలుదేరారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మనం విజువల్స్లో చాలా క్లియర్గా చూడొచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్లో వినుకొండకు వెళ్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. యాక్చువల్గా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ కాన్వాయి, ఆ మంది మార్బలము అంతా ఒక వేరే లెవెల్లో ఉండేది. కానీ ఎప్పుడైతే ఆయన ఓడిపోయారో 11 స్థానాలకు ఆ పార్టీ పరిమితమైందో, సో పూర్తిగా అప్పుడున్న కాన్వాయ్ని కూడా ప్రభుత్వం తొలగించింది. తర్వాత జగన్ గారికి ఉండేటువంటి సెక్యూరిటీని కూడా తగ్గించిన పరిస్థితి ఉంది, మనకు తెలిసిన విషయమే. సో ఇవాళ ఒక ప్రైవేటు వెహికల్లో కాన్వాయ్లో ఆయన వెళ్తున్నటువంటి దృశ్యం మనం చూడొచ్చు. వినుకొండకి వెళుతున్నటువంటి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆయన వినుకొండకి బయలుదేరినటువంటి దృశ్యం మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా వినుకొండ నియోజకవర్గాల పక్క నియోజకవర్గాలకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు భారీగా ఈ కాన్వాయ్ వెంట వెళదామని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. అయితే ప్రస్తుతం పోలీసులు ఆంక్షలు విధించారు. ఎందుకంటే కొంత ఉద్రిక్తతలు రాజేసే అవకాశం ఉంది, పరిస్థితి చేయిదాటే అవకాశం ఉంది, అంతమంది ఎక్కువ వెళ్ళొద్దు, కొంతమందికి మాత్రమే మేము అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఇస్తామని చెప్పి పోలీసులు ఆంక్షలు విధించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మనం ఇక్కడ చూడొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనకి వెహికల్లో కనిపిస్తూ ఉన్నారు. సో ఆయన ఒక ప్రైవేటు వెహికల్లో వినుకొండకు బయలుదేరి వెళ్తున్నటువంటి దృశ్యం మనకి ఇక్కడ కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విజువల్లో, ఈ కారులో మనకు కనిపిస్తున్నారు, చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. సో ముఖ్యంగా వినుకొండలో 144 సెక్షన్ విధించడానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రధానమంత్రి మోదీకి లేఖ రాశారు. అలాగే నేను ఒక ట్వీట్ కూడా చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి 31 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని తుదముట్టించారు, చంపేశారు. 300 వైఎస్ఆర్సీపీ కుటుంబాలను కూడా దాడులు చేసిన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం హత్యలు చేస్తోంది, పూర్తిగా హింసను ప్రేరేపిస్తుంది, గతంలో ఇలాంటి పరిస్థితి లేదని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఒక వాస్తవ పరిస్థితులండి, హత్యా రాజకీయాలు చేసింది ఎవరు, హత్యను ప్రోత్సహించింది ఎవరు, హింసను ప్రేరేపించింది ఎవరు? ఈ విషయాలు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబంలో, మీ సొంత కుటుంబంలో బాబాయి హత్య జరిగింది. ఆ హత్య కేసుకు సంబంధించి మీ చెల్లెళ్ళే పోరాటం చేస్తున్నారు. ముఖ్యంగా సునీత గారు ఇంకా ఈ కేసు ఎందుకు వీడలేదు, దీని వెనకాల ఉన్నటువంటి అసలు వాస్తవాలేంటి, ఎవరు దీనికి బాధ్యులు? అవినాష్ రెడ్డి గారు చిన్న పిల్లోడని చెప్పారే జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఆ కేసు అతీగతి లేనటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో సునీత గారిని, షర్మిల గారిని పరామర్శించాలా, ఎందుకంటే వాళ్ళు పోరాటం చేస్తున్నారు ఈ కేసుకు సంబంధించి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చంపేశారో మనం చూసాం. డాక్టర్ సుధాకర్ని పూర్తిగా పిచ్చోడని చెప్పి ముద్రేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కారణంగా అతన్ని ఏ విధంగా చంపారు మన కళ్ళ ముందు కనిపిస్తుంది. అవన్నీ గత ప్రభుత్వంలో జరిగిన వాస్తవాలు. ఆ కుటుంబాన్ని పరామర్శించాలని చెప్పి ఒక డిమాండ్ వినిపిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం, తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు. సో దీన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. గతం మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ ప్రభుత్వాన్ని ఎందుకు, ఆ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు?
ఈ వాళ్ళని కదా పరామర్శించాల్సింది. గతంలో జరిగినటువంటి అన్ని అన్యాయాలు, అక్రమాలు, హింస అనేకం జరిగాయి. మీ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ హింసను ప్రేరేపించారు. చాలా ఘటనలు జరిగాయి. ముఖ్యంగా పల్నాడులో జరిగిన హింస మామూలు హింస కాదు. పల్నాడులో మనుషులకి మనుషులకు మధ్య గోడలు కట్టేశారు, ఊళ్ళకి ఊళ్ళకి మధ్య ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అలాంటి హింస ప్రేరేపించింది. ఆ సమయంలో హింసకు గురైన బాధితులు ఎవరున్నారో వాళ్ళని పరామర్శిస్తే బాగుండేది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఈరోజు వినుకొండలో అసలు ఏం జరిగింది, వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఒకసారి దీని గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో రషీదు, జిలానీ వీళ్ళిద్దరూ అంతకుముందు స్నేహితులు, ఒకే పార్టీలో ఉన్నారు. వాళ్ళ మధ్య వ్యక్తిగత కక్షల కారణంగా గొడవలు జరిగినాయి 2 సంవత్సరాల క్రితం. సో వాళ్ళు ఒక దగ్గర 2 గ్రూపులుగా విడిపోయి కొట్టుకున్నారు. పాత కక్షలు ఉన్నాయి. సో ఆ కేసులో రషీదు జిలానీని జైలుకు కూడా పంపించాడంట. ఆ తర్వాత ఇంటికి వచ్చి రషీదు ఆ సమయంలో ఉన్నటువంటి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అక్కడ లోకల్ లీడర్స్ అండ చూసుకుని రషీదు చెలరేగిపోయాడు. ఇంటికొచ్చి జిలానీ బ్రదర్ని, జిలానీ కుటుంబ సభ్యుల మీద దాడి చేసి తన వాహనాన్ని కూడా దగ్ధం చేశారంట, నిప్పు పెట్టి కాల్ చేశారంట. సో ఇది గతంలో ఉన్నటువంటి వ్యక్తిగత కక్షలు. సో దాన్ని మనసులో పెట్టుకుని కాపు కాసి మరి రషీద్ అనే వ్యక్తిని పాత కక్షల కారణంగా, కేవలం వ్యక్తిగత కక్షలు, దీంతో రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద ఇంకా క్షుణ్ణంగా దర్యాప్తు జరుగుతోంది. అయితే ఆ వ్యక్తిగత కక్షల నేపథ్యంలో జరిగినటువంటి ఈ దాడుల్ని పార్టీకి అంటగట్టేసి ఇది తెలుగుదేశం పార్టీయే చేసింది, తెలుగుదేశం పార్టీ హత్య రాజకీయాలు చేస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం, ప్రధానమంత్రికి లేఖ రాయడం, ఇవన్నీ చూస్తుంటే కనుక హత్య రాజకీయాలను ఎవరు ప్రోత్సహిస్తున్నారు, శవ రాజకీయాలను ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఇది కళ్ళ ముందు మనకు కనిపిస్తున్నటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆగమేఘాల మీద వినుకొండకి సూపర్ స్పీడ్లో వెళ్తున్నారు. సో అక్కడికి వెళ్ళి ఏం చెప్పదలుచుకున్నారు? అక్కడ మరింత ఉద్రిక్తతలు రాజేయడానికి ఇదో కారణం కదా. గతంలో అనేక హింసాకాండలు జరిగినప్పుడు, అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అసలు ప్రజల్ని కలిసే పరిస్థితి కల్పించారా మీరు? ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. ఉద్రిక్తతలు తలెత్తాయి, శాంతి భద్రతలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఏం చేశారు? అప్పుడు అందరినీ కూడా ఎక్కడికక్కడ అడ్డుకున్న పరిస్థితి ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి మీరు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? మీరు స్వేచ్ఛగా అక్కడ 144 సెక్షన్ విధించి ఎక్కడ ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీ పని మీరు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ప్రస్తుత ప్రభుత్వం. మీరు రాజకీయం చేయడానికి వెళ్తున్నారు, మీరు శాంతి భద్రతలు విఘాతం కలిగించడానికి వెళ్తున్నారు, అక్కడ ఉద్రిక్తతలు పెంచడానికి వెళ్తున్నారు. కానీ అయినప్పటికీ కూడా ఎక్కడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు విపక్షంలో ఉన్నా సరే, సో మీ స్వేచ్ఛను, ప్రజాస్వామ్యంలో మాట్లాడుకునే స్వేచ్ఛ ఉంటుంది, ఎవరి కార్యక్రమాలు వాళ్ళు కల్పించుకునే స్వేచ్ఛ ఉంటుంది. ఈ ప్రభుత్వం మీకు ఆ స్వేచ్ఛ కల్పిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీరు ఆ రకంగా ప్రతిపక్షాలను అణిచివేయకుండా చేస్తే బాగుండేది. గతంలో ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గతంలో బాధితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల మీరు మంచిగా ప్రవర్తించుంటే బాగుండేది. సో వాళ్ళ సమస్యలు వినుంటే బాగుండేది, వాళ్ళని పరామర్శిస్తే బాగుండేది. కానీ ఈరోజు కేవలం మీరు ప్రతిపక్షం కూడా లేదనుకోండి, విపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం మీద బురద జల్లటం కోసం ఈ హత్యా రాజకీయాలన్నీ ఒక పార్టీకి అంటగట్టాలన్న దురుద్దేశంతో వెళుతున్నారని చెప్పి ఇప్పుడు కూటమికి సంబంధించిన నాయకులు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది.
సో వినుకొండకు వెళ్తున్నారు. సో వెళ్ళిన తర్వాత కుటుంబాన్ని పరామర్శిస్తారు. పరామర్శించిన తర్వాత ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, దీని మీద ఏ విధంగా రాజకీయం చేసేలా మాట్లాడతారో కూడా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది.